గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి, భారతదేశానికి సంబంధించి వరల్డ్లో కొన్ని రిపోర్ట్స్ ఉన్నాయి. పద్దెనిమిది మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అందులో ఇండియా గ్లోబల్ పొజిషన్స్కి సంబంధించి మొదటిది వరల్డ్ హ్యాపీనెస్ పా దానికి సంబంధించి వచ్చినప్పుడు నూట పద్దెనిమిదో ర్యాంక్లో ఉన్నది. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో నూట ముప్పై ఒకటో ర్యాంక్లో ఉంది. వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ అంటే పత్రికా రంగానికి, మీడియా రంగానికి సంబంధించిన ఇండెక్స్లో నూట ఎనభై నూట యాభై ఒకటో ర్యాంక్లో ఉన్నది. నాలుగోది నైన్టీన్త్ వరల్డ్ రిపోర్ట్లో నాలుగో ర్యాంక్లో ఉన్నది. ఇక అదేవిధంగా కరప్షన్ ఫ్రీ ప్రిపరేషన్ ఇండెక్స్లో తొంభై ఆరో ర్యాంక్లో ఉంది. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్లో నాలుగో ర్యాంక్లో ఉంది. ఎనర్జీ ట్రాన్సిషన్ ఇండెక్స్లో డెబ్బై ఒకటో ర్యాంక్లో ఉంది. గ్లోబల్ పీస్ ఇండెక్స్లో నూట ఇరవై ఐదో ర్యాంక్లో ఉంది. వరల్డ్ ఫ్యూచర్ స్కిల్స్ రిపోర్ట్లో ఇరవై ఐదో ర్యాంక్లో ఉంది. సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇండెక్స్కి సంబంధించి తొంభై తొమ్మిదో ర్యాంక్లో ఉంది. ఓన్లీ పాస్పోర్ట్ హాన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్లో ఎనభై ఐదో ర్యాంక్లో ఉంది. గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో నూట రెండో ర్యాంక్లో ఉంది. ఎకనామిక్ ఫ్రీడమ్ ఇండెక్స్లో నూట ఇరవై ఎనిమిదో ర్యాంక్లో ఉంది. గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్లో నూట ముప్పై ఒకటి ర్యాంక్లో ఉంది. సస్టైనబుల్ ట్రేడ్ ఇండెక్స్లో ఇరవై మూడు ర్యాంక్లో ఉంది ఇండియా. ఇదన్నీ రిపోర్ట్ అంతా కూడా కేవలం ఇండియాకి సంబంధించింది. వరల్డ్ టాలెంట్ ర్యాంకింగ్లో అరవై తొమ్మిది అరవై మూడో ర్యాంక్లో ఉంది, సిక్స్టీ థర్డ్ ర్యాంక్లో ఉంది. గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో ముప్పై ఎనిమిదో ర్యాంక్లో ఉంది. స్మార్ట్ సిటీ ఇండెక్స్లో అంటే వరల్డ్ లెవెల్లో ఉన్నటువంటి సిటీస్ని తీసుకున్నప్పుడు అక్కడ వాటికి సంబంధించి నూట నాలుగు ఢిల్లీ, నూట ఆరో స్థానంలో ముంబై ఉన్నాయనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తా ఉన్నాను.